Rangareddy జిల్లా రాజేంద్రనగర్ ఉప్పర్పల్లిలో ఆమ్ ఆద్మీ పార్టీ rangareddy జిల్లా అధ్యక్షురాలు హేమా సుదర్శన్ పర్యటన చేశారు. ఈ పర్యటనలో ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణలో ఆమ్ ఆద్మీ పార్టీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ప్రజలకు కావాల్సింది విద్య, వైద్యం మాత్రమేనని స్పష్టం చేశారు. విద్యకు వెళ్తే లక్షల్లో ఖర్చు అవుతుంది, అదేవిధంగా వైద్యానికి వెళ్తే పేదలకు అందని ద్రాక్షగా మారిపోతుందని ఆమె ఆరోపించారు. ఇక ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి విద్యా, వైద్యం ఉచితంగా ఇచ్చే వరకు పోరాటం చేస్తామని ప్రజలకు తెలియజేశారు.
అరవింద్ కేజ్రీవాల్ గారి నాయకత్వం. విద్యా వైద్యం కావాలంటే, నాణ్యమైన విద్యా వైద్యం కావాలంటే
అన్న అందరికీ నమస్తే నమస్తే. ఓన్లీ మనకి విద్యా వైద్యం మన tax party Aam Aadmi party అనేది ఖచ్చితంగా నెరవేర్చడానికి ముందున్నది. గత 2 సంవత్సరాలుగా నేను లాస్ట్ టైం వచ్చేసి ఎమ్మెల్యే కంటెస్ట్ చేశాను ఇండిపెండెంట్ గా ఆమ్ ఆద్మీ పార్టీ సపోర్ట్ తోనే. సో ఈ అప్పటి నుంచి నేను ఈ పనులన్నీ చేస్తూనే ఉన్నాను. రెగ్యులర్ గా ఊళ్ళల్లో తిరగడం కానీ, అలాగే వచ్చేసి డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఏమున్నా, రోడ్డు సమస్యలు ఏమున్నా, అలాగే మొన్న కోర్టు దగ్గర కూడా వచ్చేసి కోర్టు దగ్గర రోడ్లు బాగలేవని చెప్పేసి నేను కంప్లైంట్స్ చేయడం జరిగింది, వీడియోలు చేయడం జరిగింది, కమిషనర్ కూడా కలిశాను, జిహెచ్ఎంసీ వాళ్ళకి ఎవ్రీథింగ్. ఎప్పుడు నేను జిహెచ్ఎంసీ యాప్ లో కూడా ఎప్పుడు సమస్యల మీద పెడుతూనే ఉంటాను, ఈ సమస్యల మీద తిరుగుతూనే ఉంటాను. ముఖ్య ఉద్దేశం మా పార్టీ ఇప్పుడు ఎలక్షన్లు లేకపోయినా కూడా మేము ఒకే ఒక నినాదం ఏంటంటే మన ట్యాక్సులకి మనకు విద్యా వైద్యం ఫ్రీ రావాలి. ఎందుకంటే ఈ రోజులలో ఒక చిన్న పిల్లగాన్ని స్కూల్లో వేస్తే దగ్గర దగ్గర 15,000 నుంచి 1,00,000 రూపాయలు అవుతుంది ఎల్కేజీ పిల్లలకు. సో వీటన్నిటి మీద ఖర్చులు మనం తగ్గించుకుంటే మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ తగ్గుతుంది. మనం మంచి తిండి తినగలుగుతాం, మనం మంచిగా వచ్చేసి ఇల్లు అయినా అక్కడ రెంట్లు కట్టుకోవడానికి కూడా ఇబ్బందులు అవుతున్నాయి. సో ఇలాంటివి తగ్గుతాయి. అలాగే వైద్యం కూడా వచ్చేసి మనకు ఒక హాస్పిటల్ పోవాలంటే ప్రైవేట్ హాస్పిటల్ పోతే దగ్గర దగ్గర 5,000 నుంచి లక్షలు లక్షలు అవుతున్నాయి. అవన్నీ తగ్గాలి. ఎందుకంటే మనం ట్యాక్సులు కడుతున్నాం, మనం బాగుంటేనే ట్యాక్సులు కడతాం, కట్టి మళ్ళీ వీళ్ళకి ట్యాక్సులు కడతాం కదా. వీళ్ళ జీతాలన్నీ ఎక్కడి నుంచి పోతున్నాయి, మన రోడ్లన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, మన ట్యాక్సుల నుంచే వస్తున్నాయి. మనం బాగుంటేనే కదా వీళ్ళకి ట్యాక్సులు కట్టి దేశాలైనా రాష్ట్రాలైనా నడుస్తాయి. అదే విధంగా నేను ఒకటే ప్రజలందరినీ కోరుకునేది, ఈ ముఖ్యంగా రాజేంద్ర నగర్ కాన్స్టిట్యూన్సీ లో పార్టీలు మారుతూ ఈ ప్రకాష్ గౌడ్ వచ్చేసి అంతకుముందు టీడీపీ అన్నాడు, తర్వాత వచ్చేసి టిఆర్ఎస్ అన్నాడు. ఆమ్ ఆద్మీ పార్టీ అనేది ఖచ్చితంగా.